అనుకున్నాం, ఎప్పటి నుంచి అనుకున్నాం, సార్ దగ్గరికి ఫైనల్గా వచ్చి ల్యాండ్ అయ్యాను. దానికంటే ముందు నేను ఈ ప్రాసెస్లో నేను పనిచేసిన హీరోలందరికీ, డైరెక్టర్ హీరోలందరికీ, ప్రొడ్యూసర్స్ అందరికీ thanks చెప్పుకుంటూ, మన శంకర వర ప్రసాద్ గారు అనే సినిమా మొదలై ఈరోజు రిలీజ్ దగ్గరకు వచ్చాం. అండ్ ఈ సినిమాకి ముందుగా చెప్పాల్సిందంటే ఈ సినిమాకి పనిచేసిన రైటర్స్, ఎందుకంటే ఏదైనా ఒక సినిమా మొదలవ్వాలంటే ఒక కథ ముఖ్యం. నాతో పాటు పనిచేసిన రైటర్స్ అందరికీ thank you so much. And Sai, నా ఫ్రెండ్ సాయి అండ్ నారాయణ, అండ్ మా బాబాయ్ అరుణ్ ప్రసాద్ గారు, and Upendra, Ajju and Naga and Surya. So script డిపార్ట్మెంట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే మోస్ట్ టఫెస్ట్ జాబ్ సినిమా ఇండస్ట్రీలో ఏదైనా ఉందంటే రైటింగ్. ఒక కథను పుట్టించడం అనేది చాలా కష్టమైన పని. సో ఆ కథ పుట్టాకే మిగతా పనులన్నీ మొదలవుతాయి. సో దానికోసం చాలా ఫైట్స్ జరుగుతాయి, చాలా సాక్రిఫైజులు జరుగుతాయి, చాలా టైం పెట్టాలి. సో దీనికోసం చాలా మంది ఆ టైం పెట్టి మాతో పనిచేసిన రైటర్స్ అందరికీ thanks. ఆ తర్వాత ఈ సినిమా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రొడ్యూస్ చేయడానికి వచ్చిన మా నిర్మాత సాహు గారు పాటి గారికి అండ్ సుష్మిత గారికి, వాళ్ళిద్దరికీ నా స్పెషల్ thanks. And Sahu గారితో ఇది నా రెండో ఫిలిం. సాహు అంటే is like family, మా ఫ్రెండ్ అని చెప్పొచ్చు. సో అంత బాండింగ్ ఫామ్ అయింది తనకి. అండ్ సుష్మిత గారు చాలామంది, నేను ఎంతో మందిని చూశాను కానీ అండ్ చిరంజీవి గారి డాటర్ అయి ఉండి ఎంత డౌన్ టు ఎర్త్, ఎంత గ్రౌండెడ్, ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే హ్యాట్స్ ఆఫ్ టు సుష్మిత గారు. అండ్ ఆయన లాగే లేను, మీరు స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు. సో వాళ్ళకి thanks. అలాగే పనిచేసిన టెక్నీషియన్స్ అందరి గురించి నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను. బట్ పేరు పేరున సమీర్ రెడ్డి గారికి అండ్ సక్సెస్ కాంబినేషన్, ఇది మా third film, hattrick film, F two and సంక్రాంతికి వస్తున్నాం, and this is the third film. And అలాగే ప్రొడక్షన్ డిజైనర్ ప్రకాష్ గారికి అండ్ మా ఎడిటర్ తమ్మిరాజ్ గారు, ఈరోజు ఆయన ఇక్కడ ఉన్నాం మేము, బట్ ఆయన అక్కడ రీల్స్ ఫైనల్ చేస్తూ ఉన్నారు. అండ్ ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్, అందరూ ఒకసారి తనకి క్లాప్స్ కొట్టండి. ఎందుకంటే ఈరోజు ఈవెంట్ తను ఉండాల్సిన ఈవెంట్, బట్ స్టిల్ ఓవర్సీస్కి కాపీ డెలివరీ చేయాలని చెప్పి స్టిల్ ఇంకా రీల్స్ వర్క్ చేస్తూ ఉన్నాడు తను. భీమ్స్కి thank you Bheems. And అద్భుతమైన పాటలు ఇచ్చావు, ఈ సినిమాకి ఒక ఊపు తీసుకొచ్చావు ఒక మీసాల పిల్ల అనే ఒక పాట ద్వారా. అక్కడి నుంచి మిగతా పాటలు one by one, Sasirekha and mega victory song and Chiranjeevi గారు వెంకటేష్ గారు కలిసిన పాట, అండ్ మోస్ట్ సర్ప్రైజింగ్ సాంగ్ ఎవరు ఊహించని ఇంకొక పాట ఈ రోజే రిలీజ్ చేసుకున్నాం. And hook step song, best album. Last year సంక్రాంతికి వస్తున్నాంకి ఎలా మ్యూజికల్ జర్నీ స్టార్ట్ అయిందో అలాగే ఈ సినిమా కూడా మ్యూజికల్ కూడా చాలా హెల్ప్ అయింది. Thank you Bheems. And అలాగే మిగతా టెక్నీషియన్స్ అందరికీ thanks చెప్పుకుంటూ, సో ఎవరైనా మర్చిపోతే will cover it up in next event. And ఇంకా స్పెషల్గా మెన్షన్ చేయాల్సింది ముగ్గురు ముగ్గురులో ఫస్ట్ నయనతార గారి గురించి మాట్లాడాలి. సో నయనతార గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ చేసిన సపోర్ట్, మాకు స్ట్రైక్ వల్ల రెండు నెలలు డిలే అయ్యాక కూడా so one and half month continuous dates ఇచ్చి తన హైదరాబాద్లో స్టే చేసి తన పిల్లలతో పాటు స్టే చేసి సినిమాకి చాలా సపోర్ట్ చేసింది. Thank you Nayanthara గారు, and thank you for your support. అంతేకాకుండా ఆవిడ రెండు ప్రమోషన్స్ చేసింది మన కోసం.
Thank you Nayanthara గారు. స్టిల్ మీరు తను ఈరోజు అబ్రాడ్లో ఉంది, రాలేకపోయింది. యాక్చువల్గా ఈవెంట్ కూడా తీసుకొచ్చేవాడిని, బట్ ఇండియాలో లేదు. ఇండియాలో ఉంటే తప్పకుండా తీసుకొచ్చేవాడిని. సో thank you Nayanthara గారు. అండ్ అండ్ ఇంకొక వ్యక్తి మా విక్టరీ వెంకటేష్ గారు. అండ్ విక్టరీ వెంకటేష్ గారు అంటే is like friend, guide more than anything. And మా జర్నీ ఇది మై టెక్నికల్గా చెప్పాలంటే it's my fourth film Venky గారు. And within the span of five six years, two thousand nineteen నుంచి ట్వంటీ సిక్స్లో ఫోర్త్ ఫిలిం పనిచేసాం. అండ్ సో ఎంతో నాకున్న సింక్ కానీ, ఆయనతో నాకున్న ఫ్రెండ్షిప్ కానీ, and thank you so much sir, whenever I needed you are there for me. And ఆయనలో ఉన్న గొప్పతనం పాజిటివిటీ అండ్ స్పోర్టింగ్ స్పిరిట్. ఇందాకే చూసాం చిరంజీవి గారి పాటకి చిరంజీవి గారి ముందు ఇద్దరం కలిసి ఎంత ఎనర్జీగా స్టెప్ వేసామంటే hats off to Venky sir. No one can do that, no one can do that, the only Venky గారు can do that. So hats off to sir. ఒక పాజిటివిటీకి ఒక సిగ్నల్ పెడితే ఫైవ్ జీ అంటే హండ్రెడ్ జీ మీ దగ్గరే ఉంటుంది పాజిటివిటీకి సిగ్నల్. సో అంత great positive attitude and peace of mind మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి. So thank you Venky sir. And ఈ సినిమాలో వెంకీ సార్ పాత్ర గురించి చాలా మంది చాలా ఎక్సైటెడ్గా చెప్తున్నారు. అండ్ it's my నాకు ఒక అదృష్టం అని చెప్పాలి, నాకు ఈ అవకాశం వచ్చింది. అండ్ ఇక్కడ మీ అందరికీ తెలియని ఒక విషయం ఏంటంటే వెంకీ గారు సినిమాలోకి రావడానికి ప్రధాన కారణం చిరంజీవి గారు, మూల కారణం చిరంజీవి గారు. నేను కథ చెప్పాక ఈ కథలో ఇలాంటిది ఏదైనా ఒకటి వస్తే బాగుంటుందేమో ఆలోచించేయని చిన్న బాంబు ఒత్తిలిగించి నన్ను వదిలేశాడు. సో ఆ ఒత్తిలిగించాక దాన్ని ఒక ఒక బ్లాస్ట్ లాగా చేయగలిగాము స్క్రిప్ట్లో టీం అందరం కలిసి. అండ్ మీ అందరూ ఖచ్చితంగా చిరంజీవి గారి వెంకటేష్ గారి కాంబినేషన్ అండ్ వెంకటేష్ గారు యాజ్ ఈ సినిమాలో వెంకీ గౌడ ఫ్రమ్ కర్ణాటక. సో వెంకీ గౌడ గారు కర్ణాటక కన్నడ బ్యాక్ డ్రాప్ లో రాబోతున్నారు. So such a amazing energy and power add చేశారు ఈ సినిమాకి. అండ్ thanks to Chiranjeevi గారు. సో చిరంజీవి గారు కనుక లేకపోతే ఈ కాంబినేషన్ వర్కౌట్ అయ్యేది కాదు. ఎందుకంటే ఇద్దరు స్టార్స్ కలిసి ఒక ఫ్రేమ్ లో, ముఖ్యంగా చిరంజీవి గారు వెంకటేష్ గారిని కలిసి చూడాలని ఎంతో మందికి ఎన్నో ఏళ్ళటి డ్రీమ్, అది నాకు కుదిరింది, అది నా అదృష్టం. సో thanks to మా ఇద్దరు హీరోలకి. అండ్ ఇక్కడ ఒక స్పెషల్ మెన్షన్ చేయాలి, వాళ్ళిద్దరి డెసిషన్ తీసుకుంది ఒక మోటో ఉంది. అదేంటంటే తెలుగు ప్రేక్షకులందరికీ ఒక కన్నుల విందు, ఒక I feast, మన ఇద్దరం కలిపి కనపడాలి, ఒక I feast ఇవ్వాలి ఆడియన్స్ కోసం అని చెప్పి వాళ్ళిద్దరు తీసుకున్న డెసిషన్. అది రేపొద్దున మీరు థరోగా ఎంజాయ్ చేస్తారు టాప్ టు ఎండ్. నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, వాళ్ళిద్దరి కాంబినేషన్ అనేది మెమొరబుల్ గా మిగిలిపోతుంది తెలుగు సినిమా చరిత్రలో. అది జస్ట్ చిన్న పార్ట్, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, కుదిరితే ఒక ఫుల్ లెంత్ ఎప్పుడైనా ఫ్యూచర్ లో ఛాన్స్ ఉంటే సో ఇద్దరు.
Thank you sir, and thank you Venky sir. And ఇక.